Back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడనైతే చూడండి, కిచెన్ సామాన్ మొత్తం అయితే బెడ్ మీద ఫుల్ఫిల్ చేసేసిన. అసలు ఎన్ని సామాన్ ఉందంటే అంత సామాన్ వెళ్ళింది అందులో నుంచి అయితే. చూపిస్తా ఒక్క నిమిషం. సామాన్ వెళ్ళింది ఫ్రెండ్స్ కిచెన్లోకేనైతే. అమ్మో, అసలు గతి ఘోరంగా ఘోరంగా వెళ్ళింది అనమాట. సో ఇంకా కొంచెం అయితే బయట పెట్టిన సామాన్ అంతా, ఎందుకంటే ఆల్రెడీ హాల్ అయితే నిన్న కంప్లీట్ చేసేసినాము, బట్ కిచెన్ ఒక్కటే పెండింగ్ ఉంది. సో కిచెన్ కూడా చూపించేస్తా ఎంత ఖాళీ అయిపోయింది అనేది. మొత్తం సెల్ఫ్స్ అంటే పైన మాత్రం తీయలేదు. సో పైన అంతా అట్లనే పెట్టేసి ఇక ఇక్కడ సెల్ఫ్స్ ఇవన్నీ అయితే మొత్తం క్లీన్ చేసిన, మొత్తం ఖాళీ చేసిన. దేవుడిని మాత్రం ముట్టుకోలేదు. సో మిగతా మొత్తం అసలు ఏవి లేకుండా అంతా ఇక రెండు సిలిండర్లు, స్టవ్ ఇవి తప్ప ఏం లేదు. కొత్తగా ఇల్లు తీసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా అయిపోయింది ఇప్పుడు కిచెన్. సో కిచెన్ని మొత్తం నీట్ చేసేసి ఎట్లా అని అంటే చూడండి, టైల్స్ కూడా మొత్తం జిడ్డు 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 అయిపోయినాయి అన్నమాట. ఇక ఇదైతే ఈ విండోనైతే మరీ అతి భయంకరంగా అయింది డస్ట్ అంతా. సో అందుకే ఇంకా క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. కొంచెం వాటర్ వేసి, ఈ రూమ్లో లైట్ ఎందుకు వేయలేదంటే మెయిన్ ఆల్రెడీ మా ఆయన వెళ్ళేటప్పుడే మెయిన్ ఆపేసి వెళ్ళిన అనమాట. సో హాల్ అవన్నీ అంటే నాకు కొంచెం కష్టము, బట్ కిచెన్ని మాత్రం చాలా ఈజీగా క్లీన్ చేసుకుంటా, అది ఎంత పెద్దగానే ఉండని. ఇక్కడ చూడండి, మనీ ప్లాంట్ అయితే నాది అసలు ఎంత గ్రోత్ అవుతుందో, నిజంగా సూపర్గా గ్రోత్ అవుతుంది. ఇంకొక చిన్న ప్లాంట్ని కూడా పెట్టిన. సో ఇక చూడండి, అసలు మామూలుగా లేవు మనీ ప్లాంట్స్ అయితే నా దగ్గర. బట్ చెత్త మాత్రం మామూలుగా వెళ్ళలేదు. నేను అనుకుంటున్నా పైన అంత నీట్గా ఉంది, అసలు ఏమంత చెత్త వెళ్ళదని. చెత్త మొత్తం ఒక పెద్ద కవర్ నిండిపోయింది అనమాట. సో ఇంకా సరేలే, ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తా. బట్ క్లీన్ చేస్తూ మాత్రం నేను వీడియోని అయితే షూట్ చేయలేను, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ బిజీ బిజీ బిజీలో ఉన్నా కదా. సో అందుకు క్లీన్ చేసిన తర్వాతనే మళ్ళీ మీతో మాట్లాడతా, ఓకేనా? మొత్తం అయితే కడిగేసిన ఫ్రెండ్స్, చూడండి మొత్తం నీట్గా కడిగేసిన. ఇంకా సెల్ఫ్లు ఏంటంటే క్లీన్గా ఆరలేవు అనమాట. మళ్ళీ ఇట్లా ఆరందే పేపర్స్ వేసి మనం చదివినాం అనుకోండి, అది ఏమైపోతుందంటే మళ్ళీ తడి తడిగా అయ్యి ఒక రేంజ్లో స్మెల్ వస్తుంది. అందుకే ఇంకా ఇది మొత్తం ఆరిన తర్వాత, సో నా పనంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు చేద్దాం అనుకున్నా. స్టాండ్ అయితే తోమి నీట్గా ఇక్కడ పెట్టుకున్నా. అట్లనే ఇంకా ఈ సామాన్ మొత్తం కిచెన్లో చదరాలి. సో ఇక మీకు తెలుసు కదా కిచెన్ మొత్తం ఆరేంత వరకు ఏం చదరనని. ఇంకా కొన్ని ఎక్స్ట్రా గిన్నెలు ఉంటే కూడా అవన్నీ కడిగేసి ఇక్కడ పెట్టిన. సో ఏవైతే నాకు ఎక్కువగా అదవుతుందో అన్నట్టు ఇంకా ముందే మొత్తం పని అయితే చేసుకున్నా. మెయిన్ ఇంకా చూసారు కదా మొహం మొత్తం ఎట్లా అయిపోయిందో. టైం అయితే 1 అవుతుంది, అంటే 12:45.
ఫస్ట్ బాగా ఆకలేస్తుంది నాకైతే. ఫస్ట్ ఏం చేస్తా అంటే తొందర తొందరగా స్నానం చేసుకొని ఫస్ట్ అన్నం తినేస్తా. ఫుల్ ఆకలేస్తుంది. అన్నం తిన్నాకనే ఇంకేదైనా పని చేయాల్సి వస్తుంది. నేను కళ్ళు తిరుగుతున్నాయి, ఆల్రెడీ 1 అవుతుంది కదా. సో నా టైం అయితే 12, 12:30 వరకు నేను నా లంచ్ కంప్లీట్ చేసా. బట్ ఈరోజు మాత్రం 1. ఇంకా నేను స్నానం కూడా చేసుకునేసరికి 15 మినిట్స్ కూడా అయిపోతుంది. సో నేను స్నానం చేసి వచ్చిన తర్వాత అన్నం తినేస్తే ఇంకా. ఇక బిందెలు కూడా ఇక్కడ పెట్టిన, కడిగేసి అదంతా ఆరితే మొత్తం సదురుకుందాం అనుకున్నా. అండ్ ఇంకొకటి ఏంది అంటే నా దగ్గర న్యూస్ పేపర్ అవైలబుల్ లేవు. ఫస్ట్ నేను అసలు మర్చిపోయినా. ఒకవేళ ఇప్పుడు మా ఆయన డ్యూటీ నుంచి వస్తే తననైనా తెమ్మనాలి, లేదంటే ఇక్కడ మా ఇంటి పక్కనే ఒక మన పాతినుప సామాన్ల షాప్ ఉంటుంది, అక్కడికైనా వెళ్ళి అడగాలి ఉన్నాయా అంటే 1 కేజీ తెచ్చుకుంటే సరిపోతాయి నాకు. ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ స్నానం చేసి అన్నం తిన్న తర్వాత నేను మీతో మాట్లాడతా. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎంత ఫ్రెష్గా కనబడుతుందో చూడండి. నిజంగా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఇది ఏంటంటే సర్దే వరకు చాలా టైం పట్టిపోయింది. సో అందుకే నేను కూడా ఏంటి అంటే వీడియోనైతే తీయలేకపోయినా. ఇంకా నేను బాగా అలసిపోయాను అనమాట నేను ఈ వీడియో ఇది కిచెన్ వర్క్ అంతా చేసి. సో కిటికీ కూడా ఆల్మోస్ట్ నీట్ అయిపోయింది. అసలు ఎంత గలీజ్గా ఉండే అంటే అంత బ్యాడ్గా ఉండే. సో ఫైనల్గానైతే ఇలానైతే కంప్లీట్ చేసుకున్నా. నిజంగా ఒక్కసారి క్లీన్ చేసినామంటే మామూలుగా ఉండదు కదా. సో ఇంక ఇక్కడ చూడండి చెట్లు మొత్తం పైకి ఎక్కిచ్చేసిన. సో ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసిన వెంటనేనైతే మామూలుగా లేదు, పేపర్ వేసిన కదా, సో ఇంకా లుక్ అయితే బాగా కనబడుతుంది. సో పేపర్ వేస్తే ఏంటంటే ఇలాంటి స్టాండ్లో సో నీళ్ళన్నీ దీనికి అబ్జర్వ్ చేసుకొని స్టాండ్ సిలిం పట్టకుండా ఉంటుంది అన్నమాట. సో మరి ఈ వీడియోనైతే ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.